జిల్లా స్థాయి క్రీడా పోటీల్లో రాణించిన రాహుల్ విజ్ఞాన్ విద్యార్థులు. కొత్తగూడెం జిల్లా ప్రకాశం స్టేడియంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా స్థాయి క్రీడా పోటీల్లో చర్ల మండలంలోని రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం విద్యార్థులు సత్తా చాటారు. అండర్ సెవెంటీన్ బాలుర విభాగంలో ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న పి కృష్ణ చైతన్య జిల్లాలో ద్వితీయ స్థానం సాధించగా, పదవ తరగతి చదువుతున్న కె మనోహర్ రెండు వందల మీటర్ల పరుగు పందెంలో ద్వితీయ స్థానంలో గెలుపొందాడు. అలాగే అండర్ సెవెంటీన్ బాలికల విభాగంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న కొట్టే జస్విని మూడు వేల మీటర్లు నడకలో జిల్లా స్థాయిలో తృతీయ స్థానం సాధించింది. ఫిజికల్ డైరెక్టర్ రవికుమార్ మరియు జిల్లా స్థాయిలో గెలుపొందిన రాహుల్ విద్యార్థులను రాహుల్ విద్యాలయం chairman doctor D N Kumar, doctor Pratibha మరియు ఎడ్యుకేషనల్ డైరెక్టర్ టీవీపీసీ శాస్త్రిలతో పాటు ప్రిన్సిపల్ వర్మ, రాజు, ఉపాధ్యాయులు M V L Narasimharao, G P Ramarao, B Krantikumar, S K Usman, Bosubabu, Shetty Sunitha, K Pradeep, ఉపాధ్యాయుల బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పలువురు అభినందించారు.
Seventeen Kothagudem kabaddi boys, Kothagudem K Telugu.